నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో మరి ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉందంటారా? ఒకవేళ గ్రహ మార్పు జరిగితే కనుక ఏ రాశులపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి శుక్రగ్రహము, రవి, బుధ ఈ మూడు గ్రహాల మార్పులు ఈ జనవరి నెలలో జరుగుతున్నాయి. శుక్రుడు వచ్చి పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ధనుస్సు రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే ఈ రవి వచ్చేసరికి సంక్రాంతికి పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగులో మకర సంక్రమణం అంటాం కదా, మకర రాశిలోకి వస్తాడు. అలాగే ఈ బుధుడు రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి డైరెక్ట్ అయ్యి మనకి వృశ్చిక రాశిలోకి వస్తాడనమాట. అలాగే ఈ బుధుడు ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ధనుస్సు రాశిలోకి వస్తాడు. ఈ మార్పుల వల్ల పన్నెండు రాశుల్లో ఖచ్చితంగా మనకి మార్పులు అనేటటువంటివి సంభవిస్తాయి. అందులో మనం ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో మరి Meena Rashi వారికి ఎలా ఉండబోతుంది అనేసి అంటారు? ఈ గ్రహాల మార్పు ప్రభావం ఈ రాశి వారి పైన ఎంత మేరకు పడే అవకాశం ఉంది అంటారు?
మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో Meena Rashi వారికి కొన్ని గ్రహాలు మారుతున్నాయి. అంటే అన్ని రాశుల వారికి మారుతున్నాయి. మనం Meena Rashi వాళ్ళకి చెప్పుకుంటున్నాం కాబట్టి Meena Rashi కి ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో చెప్పుకుందాం. ముందుగా ఆ గ్రహాలు ఏ గ్రహాలు మారుతున్నాయో చూద్దాం. శుక్రుడు పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ధనుస్సు రాశిలోకి మారుతున్నాడు. అలాగే రవి పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మకర రాశిలోకి ప్రవేశించాడు. అలాగే బుధుడు రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధుడు డైరెక్ట్ అయి వృశ్చిక రాశిలోకి ఉంటాడు. అలాగే బుధుడు జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి ధనుస్సు రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కాబట్టి వీటి వల్ల కొన్ని స్వల్పమైనటువంటి మార్పులు ఈ యొక్క Meena Rashi వాళ్ళకి ఈ నెలలో జరగడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ జనవరి రెండు నుంచి ఈ ఏడో తేదీ వరకు వ్యాపారాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నీ బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఇతరులతో వ్యవహరించేటటువంటి పద్ధతిలో సౌమ్యత కనబడుతుంది. కాబట్టి వ్యాపారాల్లో ఏ విధమైనటువంటి లాసులు ఉండవు. ఆ తర్వాత మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో జనవరి ఏడు తర్వాత ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది ఉంటుంది. అండ్ పోలీస్ డిపార్ట్మెంటు, సెక్యూరిటీ, ఆ తర్వాత మిలిటరీ వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. అండ్ ఎగ్జిక్యూటివ్స్ అందరికీ కూడా మరి చక్కటి ప్రమోషన్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ తర్వాత మనకి వ్యాపారాలు బ్రహ్మాండంగా మంచిగా ఇంతకుముందు ఎలాగైతే ఉన్నాయో అంతకుమంటే కూడా పుంజుకుంటుందన్నమాట. అయితే ఈ యొక్క పన్నెండవ ఇంట ఉన్నటువంటి శని ప్రభావం వలన మనం ఏం చేయాలా, ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు. కాబట్టి ఐరన్ ఇండస్ట్రీస్ అవనివ్వండి, ఫౌండరీస్ అవనివ్వండి, మెషినరీస్ అవనివ్వండి, ఈ టాటా స్టీల్స్ అండ్ ఇలాంటి ఫ్యాక్టరీలు నడుపుతున్నటువంటి వాళ్ళకు కూడా ఆటోమొబైల్స్ వ్యాపారాలు ఇవన్నీ కూడా డల్గా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలలో వీళ్ళకి బిల్స్, కాంట్రాక్టర్స్కి గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి బిల్స్ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి సహాయాలు అవుతాయి. అయితే ఇవి స్వల్పంగా అందుతాయి అన్నమాట. మిగతా పూర్తి దశలో మీరు ఆశించినంతగా రాదు.
మరి అలాగే ఈ రాశి వారిలో రాజకీయ రంగాల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి బాగానే ఉంటుంది. వీళ్ళకి పదవులన్నీ కూడా అలంకరిస్తారు. ఎమ్మెల్యేలు, ఎంపీలుగా వాళ్ళు చక్కగా కీర్తించబడతారు, పరిగణించబడతారు. అలాగే మినిస్టర్స్గా క్యాబినెట్లో కూడా వీళ్ళని తీసుకోవడం జరుగుతుంది.
కోర్టు సమస్యలతో బాధపడేవారు ఉంటారు, మరి బయటపడే అవకాశం ఉంది అంటారా ఈ రాశివారు?
కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా బయటపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి అనుకూలంగా తీర్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
వీరికి వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఇటు సంతాన ప్రయత్నం చేస్తున్న వారు కావచ్చు, ఈ యోగం ఉంది అంటారా?
వివాహాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా వివాహాలు కుదుర్చుకొని పెట్టుకుంటారు. అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా కన్సీవ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి.
గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా ఈ రాశి వారిలో?
వాహన యోగం అనేటటువంటిది తీసుకోవడం వల్ల వీళ్ళకి కొంచెం ప్రమాదం. కొత్త వాహనాలు తీసుకోవడం వల్ల యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళ పిల్లలు వీళ్ళు తీసుకున్నా వీళ్ళు బాగానే డ్రైవ్ చేసినా అవతల వాళ్ళు డ్రైవ్ చేయకపోవడం సరిగ్గా, దానివల్ల అవతల వాళ్ళ యొక్క అపరాధాల వల్ల, తప్పుల వల్ల వీళ్ళు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ పిల్లలు నడపడం వల్ల, ఈ పిల్ల వాళ్ళు యాక్సిడెంట్లు చేసి తీసుకురావడం వల్ల తల్లిదండ్రులకు కూడా మాట పడేటటువంటి అవకాశాలు, చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక గృహయోగాల దగ్గరికి వచ్చేసరికి ఖచ్చితంగా వీళ్ళు గృహాలు అనేటటువంటివి కొనుక్కుంటారు, స్థలాలు అనేటటువంటివి కొనుక్కుంటారు.
మరి అమావాస్య తర్వాత Meena Rashi వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
అమావాస్య తర్వాత Meena Rashi వారికి చాలా బాగుంటుంది. ఏ విధమైనటువంటి ఒక మానసిక వ్యధ ఉంటుంది ఏలినాటి శని ప్రభావం వలన. మిగతా విషయాలన్నింటిలో కూడా చాలా బాగుంటుందమ్మా.
మరి ఈ సంక్రాంతి సమయం కాబట్టి Meena Rashi వారు ఈ సంక్రాంతి సమయంలో చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా తెలియజేయండి.
ఈ సంక్రాంతిలోకి ఖచ్చితంగా ఇది పెద్దల పండుగ కాబట్టి మకర సంక్రాంతికి ఖచ్చితంగా పెద్దలకి ఈ పిండ ప్రదానాలు చేయాలా, అర్ఘ్యాలు పెట్టాలా, నైవేద్యాలు వాళ్ళ పెద్దలకి ఏవేవైతే ఇష్టమైనటువంటి వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా వండి పెట్టి అక్కడ నైవేద్యాలు చూపించడం మంచిది. అలాగే కూరగాయలు కూడా మనం ఖచ్చితంగా ఈ యొక్క ఆనపకాయ, తర్వాత ఈ యొక్క గుమ్మడికాయ, ఖచ్చితంగా వంకాయ ఇలాంటి పడేటటువంటి అవి వండి అవి ఖచ్చితంగా అందులో వేసి వండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత ఇక ఈ ఈ పరిహారాలు దగ్గరకు వచ్చేసరికి మనము ఈ పితృదేవతలతో పాటు ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటిది ఈ శని ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శనికి జపం చేసుకోవాలా, శనికి స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి దానం చేయాలి. అలాగే శనివారం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ చక్కగా నువ్వుల నూనెని మనం శనీశ్వరుడికి వేయాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారికి చక్కగా మనము మంత్రజపం చేసుకోవాలా, హోమం ఇంట్లో చేసుకోవాలా. ఈ రకంగా చేసుకుంటే గండాల నుంచి మనం తప్పించుకునేటటువంటి అవకాశం ఉందమ్మా.
అలాగే గురుగారు, Meena Rashi వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు ఈ సంక్రాంతి సమయంలో పాటించాల్సిన పరిహారాలు ఏంటి, అలాగే ఏ దేవతారాధన చేసుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.